రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి లాంటి ప్రయోగాలు జరిగినాయి.
హ్మ్.
అప్పటికి చంద్రబాబు గ్రిప్ రాలా.
ఆహా!
రెండు వేల పద్నాలుగులో ఓటమి, కాంగ్రెస్ ఓటమి అన్నటువంటిది కాంగ్రెస్ అల్లకల్లోలం అయిపోయింది.
హ్మ్. హ్మ్.
రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గెలవటం, కాంగ్రెస్ పార్టీని ఇంకా ఆయన సీరియస్గా తీసుకోవాలి, అందులో బీజేపీతో జట్టు కట్టున్నాడు కాబట్టి.
హ్మ్. అదే. హ్మ్.
అమిత్ షా సంగతి తెలుసు ఆయనకి, రాజ్నాథ్ సంగతి తెలుసు, మోడీ సంగతి తెలుసు, కాబట్టి కాంగ్రెస్తో ఎక్కువ సంబంధాలు పెట్టుకోవాలి, జాగ్రత్తగా ఉంటూ వచ్చాడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే రెండు వేల పద్దెనిమిది ఎప్పుడైతే బీజేపీతో విభేదించాడో అప్పుడు గుజరాత్లోనే బీజేపీ ఓడిపోతుంది, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ ఓడిపోయింది, గుజరాత్లో చిట్ట చివరి నిమిషంలో గెలిచింది, గుజరాత్ కూడా ఓడిపోతుంది అన్నటువంటి ఉద్దేశంతో కాంగ్రెస్తో ర్యాపో మళ్ళీ బిగించేశాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
ఆ బిగించేసిన పర్యవసానమే బీజేపీతో విభేదం, బీజేపీని దెబ్బతీయాలన్న ప్రయత్నం.
హ్మ్.
ఏకంగా రాహుల్ గాంధీతోనే కలిశాడు కదా, సోనియా గాంధీతోనే కలిశాడు కదా, కలిసి ఉద్యమాలు చేశాడు కదా, కలిసి కోర్టులో కేసులు వేశాడు కదా, రఫేల్ కేసులో తెలుగుదేశం లేదా, ఎన్నికల సంఘం మీద కేసులో తెలుగుదేశం లేదా, పోరాటంలో లేదా, ఎన్నికల ప్రచారం చేసి పెట్టారు కదా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకి, ఐఎన్డీఏ కూటమి అప్పుడు యూపీఏ కూటమి అభ్యర్థులకి రెండు వేల పద్దెనిమిది తర్వాతన అంతా అయ్యింది.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్. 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 అవును.
కానీ ఆ టైంలో ర్యాపో బాగా వచ్చింది.